So let's make mutton biryani. Hello అందరికీ, welcome to Mahavi vlogs. So ఈ రోజు వీడియో వచ్చేసి మంచి mutton biryani చేయబోతున్నాను. ఇంట్లోనే అసలు వంట రాని వాళ్ళు కూడా easy గా చేసుకోవచ్చు. పెద్ద హడావిడేం లేకుండా సింపుల్ గా సపరేట్ సపరేట్ 2-3 పాట్స్ లో కాకుండా ఒకే పాట్ లో ఒకేసారి మాస్ biryani అయిపోతుంది. దీనికోసం ఒక 1 అవర్ ముందు బాస్మతి రైస్ నానబెట్టుకుని ఉంచుకున్నాను. హాఫ్ కేజీ mutton మంచిగా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నా. ఎలాంటి మ్యారినేట్ చేయలేదు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము.
మనం biryani చేసేటప్పుడు ఎప్పుడు కూడా biryani పూర్తయ్యే టైంకి అడుగు మాడిపోకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక biryani పాట్లో 5 నుంచి 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. Mutton biryani కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. షాజీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, ఇలాచి, ఇంకా జాపత్రి ఇలాంటివి కూడా ఎవరైనా యాడ్ చేసుకుంటే కనుక అలవాటు ఉంటే వేసుకోవచ్చు. ఇంకా వాటితో పాటు ఒక biryani ఆకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 5 వరకు తీసుకుని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. నార్మల్గా mutton కర్రీకి అయితే మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాము, కానీ ఇది biryani కాబట్టి కర్రీకి ఇంకా biryani కి కలిపి ఒక 5 ఉల్లిపాయలు మీడియం సైజ్వి ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ఉల్లిపాయల్ని కొంచెం తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్ లాగా లాస్ట్లో యాడ్ చేయడానికి. ఇష్టం ఉన్న వాళ్ళు తీయచ్చు, లేదంటే అలానే ఉంచేయచ్చు. లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని తీసి పక్కన పెట్టాను. అలానే స్లైసెస్గా కట్ చేసుకున్న ఒక పెద్ద టొమాటోని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలను కూడా బాగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న mutton ముక్కలన్నీ వేసేస్తున్నాను. ఈ mutton అంతా కూడా ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కర్రీకి ఇంకా biryani రైస్కి కలిపి ఇప్పుడే వేసేసుకోవాలి. సో కర్రీకి ఎంతైతే వేస్తారో దానికి ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగినట్టు కారం వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చిని ఒక 2 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకుని వేస్తున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మటన్లోంచి ఏమైనా వాటర్ ఏమైనా బయటకు వచ్చేది ఉంటే వచ్చేస్తుంది.
ఓ 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అంతా ఇంకిపోయింది. నాకు మటన్లోంచి పెద్ద ఎక్కువ వాటర్ ఏం రాలేదు. సో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ mutton biryani కి mutton ముక్కలు అనేవి బాగా ఉడకడం చాలా ఇంపార్టెంట్, లేదంటే biryani అంతా చల్లారిన తర్వాత నీచు వాసన వచ్చే అవకాశం ఉంది. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 20 నిమిషాల పాటు ఉడికించాను. నేను biryani పాట్లో ఉడికిస్తున్నాను కాబట్టి 20 నిమిషాలు ఉడికించాను. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో చేసుకునే వాళ్ళు ఒక 5 నుంచి 6 విజిల్స్ వేయించుకోవాలి. ఓ 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ ఇంకా థిక్ కన్సిస్టెన్సీలోకి రాలేదు. ఇలా వాటరీ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే రుచికి సరిపడినట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. నేను biryani రైస్కి కూడా కలిపేసి ఇప్పుడే సాల్ట్ వేసేసాను. మేము కన్ఫ్యూజ్ అవుతాం అనుకున్న వాళ్ళు కూరకు తగ్గినట్టు ఇప్పుడు సాల్ట్ వేసుకొని మళ్ళీ రైస్ వేసిన తర్వాత అప్పుడు చూసుకుని యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పుదీనా ఆకులు, ఇంకా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఇంకో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మటన్ కర్రీ కాబట్టి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఓ 10 నిమిషాలకి ఇందాకటి మీద ఇప్పుడు వాటర్ ఇంకా కొంచెం తగ్గింది, గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇందులో రైస్కి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. నేను 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. 1.5 గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ పడతాయి. కానీ కర్రీలో ఉన్న గ్రేవీ అనేది ఒక హాఫ్ గ్లాస్ వరకు ఉంటుంది కాబట్టి 1.5 గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఇలా చూసుకొని వేసుకోకుండా నార్మల్గా వేసినట్టు వాటర్ వేసేస్తే కనుక biryani అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది. ఈ ఒక్క చిన్న స్టెప్ దగ్గర జాగ్రత్తగా చూసుకుంటే కనుక biryani చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ అంతా కొంచెం మరిగిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకున్న biryani రైస్ అంతా వేసేస్తున్నాను. ఉప్పు ముందే వేసేసాను కాబట్టి ఇప్పుడు సాల్ట్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. ఒకవేళ వేయని వాళ్ళైతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ ఏమైనా తక్కువైనా కూడా ఈ స్టేజ్లోనే చూసుకోవచ్చు. ఒకసారి biryani రైస్ అంతా అలా కలిపేసుకోవాలి. ఆల్రెడీ నానబెట్టిన రైస్ కాబట్టి విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలకి మూత తీసి చూస్తే వాటర్ అంతా ఇంకిపోతాయి, కానీ కింద ఇంకా మాయిశ్చర్ ఉంటుంది. ఇలా కింద నుంచి కలిపి చూస్తే కనుక కింద ఇంకా వాటర్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇంక ఇక్కడ నుంచి దమ్ పెట్టుకోవాలి. అంతకన్నా ముందు కొన్ని పుదీనాకులు, కొంచెం కొత్తిమీర, ఇంకా ఉడకబెట్టిన 2 గుడ్లు కూడా యాడ్ చేస్తున్నాను.
అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి పైన బరువు లాంటిది ఏదైనా పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలకి దమ్ అయితే అయిపోతుంది. ఇంకా biryani కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఎక్కడ ముద్దలు ముద్దలుగా లేకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అలాగే mutton పీస్ కూడా చాలా బాగా ఉడికింది. బిర్యానీస్ ఎప్పుడు కూడా వెంటనే సర్వ్ చేసుకునే కన్నా ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే ఫ్లేవర్స్ అన్నీ అడ్జస్ట్ అవుతాయి. ఇంకా రైస్ కానీ పీసెస్ కానీ ఏమైనా మగ్గే ఉంటే మగ్గిపోతాయి. ఇంకా తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుని తినేయడమే. ఈ mutton biryani అయితే రెస్టారెంట్లో తిన్నట్టే అనిపించింది. చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేరే షేర్వా కూడా ఏం అవసరం లేదు. రైతాతో తినే వాళ్ళైతే రైతాతో తినచ్చు, లేదంటే ఇలా ఉత్తినే కూడా తినేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.